Hi friends, welcome back to Annapurna thoughts. Sunday special egg biryani అండి. ఒక సైడు రైస్ నానబెట్టేసిన అండ్ ఎగ్స్ కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఒక బగోనా స్టవ్ పైన పెట్టి అది వేడెక్కే వరకు అదేనండి. యాక్చువల్గా నేను ఏ ఏ బగోన్లో అయితే బిర్యానీ చేస్తున్నా అందులోనే ఆనియన్స్ డీప్ ఫ్రై చేసుకుంటాను, వేరే సపరేట్గా చెయ్యను. ఆయిల్ వేసుకొని ఆనియన్స్ ఫ్రై చేసుకున్నానండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక సైడ్ ఆనియన్ ఫ్రై అవుతుంది, ఇంకో సైడ్ వచ్చేసి బియ్యం కోసం అని చెప్పేసి వాటర్ పెట్టిన స్టవ్ పైన. ఇప్పుడు ఇందులోకి వాటర్లోకి whole garam masala and oil వేసి ఉప్పు వేసి మరగనివ్వాలండి. వాటర్ని మరుగుతున్నాయి, ఒక 5 మినిట్స్కి మరిగిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకోవాలి. రైస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టినండి నేను. ఆనియన్స్ ఫ్రై అయిపోయినాయి, తీసేసినాను. అందులోనే ఎగ్స్ వేసి కొద్దిగా సేపు అంటే కొద్దిసేపు టేస్ట్ బాగుంటాయని చెప్పేసి ఫ్రై చేశాను. కావాలి అంటే ఇందులోకి కారం, కొద్ది ఉప్పు, మసాలా వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే అట్లా ఏం వేయలేదు. మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. అల్లం ఎల్లిగడ్డ, కొద్దిగా కారం, కారం సరిపడే వేసుకోవాలి. నేనైతే బాగానే వేసిన కానీ కారం కాలే. పసుపు, ఉప్పు, గరం మసాలా, పెరుగు అన్నీ వేసుకొని పచ్చిమిర్చి కూడా వేయాలండి ఇందులో. నేను పచ్చిమిర్చి కూడా వేసినాను. మనం పచ్చిమిర్చి ఇందులోనే వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇందులోనే వేసేసిన. నిమ్మకాయ యాక్చువల్గా అయితే ఎక్కువ క్వాంటిటీ వేస్తే ఒకటి వేసేయచ్చండి నిమ్మకాయ. నేనైతే కొద్దిగానే వేసిన, అందుకనే హాఫ్ నిమ్మకాయ వేసిన అంతే. కరివేపాకు వేసి కలపాలండి మసాలా. బాగా కలుపుకున్న తర్వాత ఇందులోనే ఎగ్స్ కూడా వేసేసేయాలి. ఎగ్స్ వేసి మంచి కలుపుకోవాలండి, అన్ని ఎగ్స్కి పట్టేలాగా మసాలా. కొంచెం ఆనియన్ కూడా వేసుకున్నాను, ఫ్రైడ్ ఆనియన్స్. మనం ఇందాక ఎగ్ అండ్ ఆనియన్ వేయించుకున్న భాగంలోనే ఆయిల్లో హోల్ గరం మసాలా వేసుకున్నాను. అది కొద్దిగా వేగిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఎగ్ మసాలా వేసేసాను. వేసిన వెంటనే ఒక 1-2 మినిట్స్లో రైస్ వేయాలి. కొంచెం రైస్ వేసి ఒక లేయర్ రైస్ వేయాలండి. దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, అండ్ కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర మూడు వేసేయాలి. మళ్ళీ ఇంకో లేయర్ రైస్ వేయాలండి. ఇప్పుడు దీనిపైన same as it is rice, onion, పుదీనా, కొత్తిమీర. అండ్ నెయ్యి. వేసి మూత పెట్టి అట్లా బరువు పెట్టాలండి. ఒక 10 మినిట్స్కి బిర్యానీ రెడీ. చాలా బాగుంది టేస్ట్ అయితే.